హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. చూశారా, ఇవి రేషన్ బియ్యం. రేషన్ బియ్యంలో పురుగులు వచ్చేసినాయి, నూకలు ఉన్నాయి, మెరుగలు ఉన్నాయి. మన అమ్మమ్మలు ఎలా అయితే జల్లెడ పట్టేసి మెరుగల్ని, పురుగుల్ని, నూకల్ని వేరు చేస్తారో ఇప్పుడు నేను అదే విధంగా వేరు చేసేస్తున్నాను అన్నమాట. మనకి ఇలా తిప్పేసుకుంటూ ఉంటే నూకలన్నీ కింద పడిపోతుంటాయి. ఈ నూకలు బియ్యము కలిసి ఉండడం వల్ల మనం ఈ వంట చేసినప్పుడు అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. అందుకని బియ్యము నూకలు అన్నీ వేరువేరుగా చేసేస్తే మనకు అన్నం పర్ఫెక్ట్గా అవుతుంది. ఈ నూకలు అనేవి మనం ఏదో ఒక టిఫిన్కి వాడుకోవచ్చు నానబెట్టుకొని. రెండు కలిపి వండడం వల్ల మనం ఈ అన్నం అయితే తినలేము. ఇది సన్న బియ్యం, రేషన్ బియ్యం. ఇవి తినడం కోసం పేదవాళ్ళందరూ కడుపు నిండా తినాలని మనకి సన్న బియ్యం ఇచ్చారు కదా. అన్నం అయితే బాగానే అవుతుంది. అంటే ఈ నూకలు లేకుండా వేరు చేస్తే అన్నం బాగా అవుతుంది అన్నమాట. అయితే ఇవి ఇవేమో మనకి పనికిరావు ఈ బియ్యం. ఈ బియ్యం చూడడానికి ఉబ్బినట్టుగా ఉంటాయి. రబ్బర్ బియ్యం అని కొంతమంది అంటూ ఉన్నారు. ఏవి ఏ బియ్యమో మరి. ఇక మనమైతే జల్లెడ తిప్పేసి మనకు అవసరం ఉన్నది ఒక దాంట్లో వేసేసుకొని వండుకోవాలి. ఇదిగో ఇవైతే జల్లెడ పట్టేసాను ఇప్పటి వరకు. ఇలా నూకలు లేకుండా చూసుకొని జల్లెడ తిప్పేసాను. ఇవి తిప్పుతూ ఉన్నాను. ఈరోజు నాకు ఈ పనే ఉంది ఫ్రెండ్స్. జల్లెడ పట్టేసి పక్కకు పెట్టేసుకుంటే మనం వంట చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? పురుగులు కూడా ఏమైనా ఉన్నా ఇలా కింద పడిపోతూ ఉంటాయి. వీటన్నిటిని మళ్ళీ చెరిగేసి ఈ నూకల్ని కడిగి మనం రాళ్ళు కనుక ఉంటాయి కదా, గాలి చేసి ఆరబెట్టేసి పిండి పట్టించుకుంటే ఏదైనా అప్పలకైనా ఉపయోగపడుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకి చాలా పెద్ద పని అన్నమాట ఇది. ఈరోజు ఈ బియ్యం అన్నీ, రేషన్ బియ్యం అన్నీ మనం ఇలా శుభ్రం చేసుకోవడం ఇది పెద్ద టాస్క్ నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ మర్చిపోయి ఉంటారు ఈ కాలంలో ఈ జల్లెడను వాడడం చాలా వరకు. కానీ రెండు చేతులు పట్టుకొని ఇలా ఇలా తిప్పేస్తూ ఉంటాను. నూకలన్నీ కింద పోతూ ఉంటాయి, పైన బియ్యం మిగిలిపోతూ ఉంటాయి. ఇట్లా అన్నప్పుడు మనకి మెరగలు, రాళ్ళు ఇంకేమన్నా ఉన్నా కనిపిస్తూ ఉంటాయి. Okay friends, bye.